అప్- అప్పుడు కురుక్షేత్రంలో ఏం జరిగిందో అసలు నీ క్షేత్రంలో, ఆంధ్ర క్షేత్రంలో.
ఒరేయ్ సే శ్రీ శ్రీమతి కానీ శ్రీ శ్రీరెడ్డి, నీకెందుకు ఆ కురుక్షేత్రము, ఆ క్షేత్రం, ఈ క్షేత్రమా? అసలు నీ క్షేత్రంలోకి ఎంతమంది వస్తున్నారో, ఎంతమంది వేస్తున్నారో ఆ క్షేత్రం గురించి చూడమ్మా, లెక్కలేసుకో. మనకి ఇవన్నీ ఎందుకు? కురుక్షేత్రం అంటావు, సమరా సంగ్రామం అంటావు. మీ అన్న ఎప్పుడైనా కత్తి పెట్టుకుని తిరుగుతాడా ఏందా? నువ్వు ఎంత చెప్పినా మీ కురుక్షేత్రం సినిమా అయిపోయింది. పాపం కష్టపడినావు కష్టపడినావు, బూతు పురాణంలో చదివినావు, వాళ్ళంతా కష్టపడినారు, బూతులు రాణించినారు. మీ అక్క చెల్లెళ్ళు ఉన్నారే, ఎవరా ఆడపడుచులు, మన రోజక్క, విడ విడాకులక్క, శ్యామలక్క, మీరందరూ కలిసినా మీ కురుక్షేత్రాల్లో ఎంతమంది పోతున్నారు, ఎంతమంది దాకుతున్నారో అది లెక్క.